మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలంలోని శ్రీ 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 కురుమూర్తి స్వామి దేవస్థానం వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కురుమూర్తి గుట్ట వద్ద నిర్వహించిన గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మరియు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి, మహబూబ్ నగర్ మాజీ జిల్లా ZP chairperson Swarna Sudhakar Reddy, TPCC organising secretary Govindareddy, Kurumurthy దేవస్థాన చైర్మన్ గోవర్ధన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ కురుమూర్తి గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. గత 70 ఏళ్ల పాలనలో కురుమూర్తి క్షేత్రానికి ఏ ముఖ్యమంత్రి రాలేదని, కురుమూర్తి స్వామి దర్శనానికి వృద్ధులు, వికలాంగులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్ నిర్మించాలని ముఖ్యమంత్రిని కోరడంతో మన పాలమూరు ముద్దుబిడ్డ కురుమూర్తి క్షేత్రానికి దర్శనానికి రావడంతో పాటు ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్ నిర్మాణానికి 110 కోట్లు మంజూరు చేసి కారిడార్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారని, అంతేకాక దేవాలయ అభివృద్ధికి ప్రతిపాదనలు పంపామని తెలియజేయడంతో పాటు భక్తుల సౌకర్యార్థం కళ్యాణ మండపం, కాటేజెస్ తదితర అభివృద్ధి పనులు చేపట్టాలంటూ 66 కోట్లతో ప్రతిపాదనలు కలెక్టర్కి పంపించడం జరిగిందని తెలియజేశారు. కురుమూర్తి గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నిర్వాహకులకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
బాలరాముని యొక్క స్థాపన ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని సంవత్సర కాలం వార్షికోత్సవ కార్యాలు ఘనాన్ని అంటుతున్నాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి దేశమంతా కూడా. అందుకు ముందుకొచ్చినటువంటి మన యొక్క హిందూ సంస్థల ప్రతినిధులకందరికీ, మనం చాలా మంది నాయకులను తిడుతుంటాము. నాయకుడు మీలో ఉన్నటువంటి నాయకుడు చైతన్యం అవుతే ఆ నాయకుడు మనకు ఓటు బ్యాంకుల కోసం ముందుకు వచ్చే నాయకులందరూ కూడా పాపం వాళ్ళని మనం ఏమనొద్దు. ముందు మనం పిల్లల్ని కనడానికి కూడా చేతన కావడం.
కురుమూర్తి స్వామి సన్నిధికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాతో పాటు మా సోదరులు వనపర్తి శాసనసభ్యులు శ్రీ మేఘారెడ్డి గారు, అదేవిధంగా గురువర్యులు, చాలామంది కురుమూర్తి స్వామి భక్తులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన గిరి ప్రదక్షిణ, కురుమూర్తి స్వామికి టెంపుల్ చుట్టూ గిరి ప్రదక్షిణ తీసుకున్నందుకు నిర్వాహకులను నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ముఖ్యంగా కురుమూర్తి స్వామి అంటేనే పేదల తిరుపతిగా పేరుగాంచి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎవరైతే తిరుపతికి పోయి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోలేని భక్తులందరూ కూడా వారు ఇక్కడికి వచ్చి కురుమూర్తి స్వామిని వెంకటేశ్వర స్వామిగా కొలిసి ఇక్కడ స్వామివారి సన్నిధిలో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వారి మొక్కులు చెల్లించుకునే విషయము కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈసారి ముఖ్యంగా మొన్న బ్రహ్మోత్సవాలకు మొదటిసారిగా మేమందరం పోయి మా గౌరవ ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి పోయి దగ్గరికి వెళ్ళి, అన్న, మీరు ఈసారి కంపల్సరీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు రావాలి, ఆ టెంపుల్ అభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పేసి అడిగిన వెంబడే మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవ ముఖ్యమంత్రి గారు మన బ్రహ్మోత్సవాల అప్పుడు ఇక్కడికి టెంపుల్కి రావడమే కాకుండా ఈ టెంపుల్, కురుమూర్తి స్వామి టెంపుల్ అభివృద్ధికి సంబంధించి 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి, మళ్ళీ ఏదైనా అభివృద్ధికి సంబంధించి ఇంకా ఏదైనా ప్రతిపాదనలు ఉంటే పంపండి, తప్పకుండా అభివృద్ధికి సహకరిద్దామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆయన చేతుల మీదుగానే మనము ఫౌండేషన్ స్టోన్ కూడా ఇక్కడ చేయించుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. వారితో పాటు ఆ రోజు గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దామోదర రాజనరసింహ గారు కూడా రావడం జరిగింది. సో ఆ రోజు నుంచి కురుమూర్తి స్వామి అంటేనే ప్రపంచానికి తెలిసిపోయింది. ఆ రోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం వల్ల అంతకుముందు మన మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ వరకు పరిమితమైన కురుమూర్తి స్వామి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కురుమూర్తి స్వామి అంటే భక్తులు పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవడానికి ఆశ చూపిస్తా ఉన్నారు. ఈరోజు మన గురువులందరూ కూడా ఇక్కడ స్వామీజీ వాళ్ళు.